హాయ్ హలో గాయ్స్, ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటిదంటే, మా సార్ అయితే మమ్మల్ని అందరినీ రెడీ అవ్వమన్నాడు, బయటికి తీసుకెళ్తానన్నాడు ఏదో ఒకటి కొనిపించడానికి. అయితే అరవింద్ గాడు అయితే నిద్రపోయాడు. పోయినసారి కూడా వీడి వల్ల అయితే ఆగిపోయాం, ఇప్పుడు కూడా అంతే చేశాడు. వాడైతే ఇప్పుడు కూడా నిద్రపోతున్నాడు సార్ చెప్పినా కానీ. వాడి మీద అయితే మేమైతే కన్ఫర్మ్ అయిపోయాం ఒక ప్రాంక్ అయితే చేయాలని. వాడు సారీ చెప్పినా కానీ లాస్ట్ వరకు అయితే వాడు చెప్పేదైతే లేదు. సార్ చెప్పినా కానీ తిట్టినా కానీ అయితే మేమైతే ఏమనుకోము. ఆడి మీద నీళ్ళు కొట్టే ప్రాంక్ అయితే చేయబోతున్నాం. లాస్ట్ వరకు స్కిప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా కొనుక్కున్నాడు.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే.
ఏ ఏ అందరు లేవండ్రా. ఏ ఏ అందరు లేవండ్రా. లక్కీ, అందరు లేవండ్రా. ఏ లక్కీ, ఏ గణేష్, అందరు లేవండి. ఏ లక్కీ,
ఏంరా నీకు?
ఏ ఎవరు నా మీద నీళ్ళు కొట్టింది?
ఎవరు మాకేం తెలుసురా?
ఏ అందరు లేవండ్రా. ఎవరు నా మీద నీళ్ళు కొట్టింది?
ఎవరు మాకేం తెలుసు? మేము కొట్టినట్టు
పడుకున్న వాళ్ళు లేపుతావేంట్రా నువ్వురా? ఏ నిజం చెప్పండి, ఎవరు నా మీద నీళ్ళు కొట్టింది?
ఎవరు మాకేం తెలుసురా?
ఏ సారీ చెప్తా, చెప్పండి.
నాకేం తెలుసురా? మేము పడుకున్నాంగా.
నిజం చెప్పండి అని చెప్పా. ఏ ఎవరు నీళ్ళు కొట్టింది చెప్పండి.
ఏ
ఏ చెప్పండి రా అన్న.
రే నిజం మీకు పడుకున్నాంగా. మేము నీ ముందే పనుకుంది.
ఏ ఎవరు కొట్టా చెప్పండి రా. సారీ చెప్తే తిట్టించుకుంటా, చెప్పండి.
ఏ
ఏ చెప్పండి రా, ఎవరు నా మీద నీళ్ళు కొట్టింది?
మేము కొట్టలేదురా.
ఏ లక్కీ, నువ్వే సీరియస్ అవుతున్నా అంటే వీళ్ళు ఎవరు సీరియస్ అవుతలే, నువ్వేగా
రే నేను కొట్టలా,
నువ్వేగా చెప్పు.
నేను కొట్టలేదన్నాను రా.
ఏ కొట్టావని చెప్పు. అబద్ధాలు ఆడ, అబద్ధాలు ఆడ.
రే నేనే కొట్టింది ఏంటి? రే నేనే కొట్టింది ఏంటి?
మరి ఏంది నీళ్ళు కొడుతున్నావు?
మరి ఎప్పుడు ఈ రోజు పనుకున్నావేంద్రా?
రేపు వెళ్తాంగా.
రేపు వెళ్ళేదేంద్రా? పోయినసారి కూడా అంతే చేసావు నువ్వు.
అయితే రేపు వెళ్దామా?
కూడా ఇంతే చేసావు.
రేపు వెళ్దాంగా?
ఏ, ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
రేపు వెళ్దాంగా?
ఏ, రేపు వెళ్ళలేదురా.
ఒక్కరోజు వెళ్తే ఏమైంది?
ఏ, కాదురా, ఏంద్రా నువ్వు?
ఒక్కరోజు ఎడపోయింది ఏమైంది?
ఆ, ఏంద్రా నువ్వు?
దానికి నీళ్ళు కొట్టాలా? దానికి నీళ్ళు కొట్టాలా?
ఎప్పుడు నిద్రపోతున్నావేంది?
దానికి ఎందుకు నీళ్ళు కొట్టడం? రేపు వెళ్దాంగా?
మరి పోయినసారి కూడా ఇంతే చేసావు కదా?
దానికి ఏమైంది? రేపు వెళ్దాంగా?
ఏ, ఆగండ్రా, ఆగండి.
దాని మీద నీళ్ళు కొట్టడం అవసరమా?
మరి సార్ అంత మంచిగా చెప్పినప్పుడు నువ్వే?
రేపు వెళ్దాం కట్టానా?
కాదురా, సార్ అంత మంచిగా చెప్పినప్పుడు నువ్వే పోయినసారి కూడా ఇంతే చేసావు నువ్వు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? మేము పనుకుంటే ఎందుకు నీళ్ళు కొడుతున్నావు?
సార్ అంత మంచిగా చెప్పినప్పుడు నువ్వు ఎందుకు పడుకుంటావు మరి?
ఇప్పుడు నువ్వు పనుకున్నావు అనుకో, నీ మీద నీళ్ళు కొడితే ఎట్టుండిద్దిరా?
ఆ, మరి ఎందుకు నువ్వు పోయినసారి చేసావు? నువ్వు ఎప్పుడు ఇంతే.
మరి మీ మీద పనుకుంటే నేను చేయనా?
ఆ, సార్ చెప్తుంది, సార్ అరే మంచిగా రెడీ అవ్వండిరా, బయటికి తీసుకెళ్తాను ఏదో కొనిపించడానికి అన్నారు. మరి ఏంది ఆయన నిద్రపోతాడు చెప్పండి? ఇప్పుడు ఆడవాళ్ళే కదా ఆగిపోయింది.
అన్నా, అది రేపు వెళ్తాంగా మనం, దానికి నీళ్ళు కొట్టడం అవసరమా?
రేపు వెళ్ళేదేందన్నా? సార్ అంత మంచిగా చెప్పాడు, పోయినసారి కూడా ఆగిపోయింది. ఆ?
నీ మీద నీళ్ళు కొడితే ఎలా ఉండిద్ది?
కొట్టుకోరా, నేను చూస్తా.
అదే నీ మీద నీళ్ళు కొడితే ఎలా ఉండిద్ది?
మరి సార్ అంత మంచిగా చెప్పినప్పుడు నువ్వెందుకు నిద్రపోతున్నావురా?
అదే రేపు వెళ్ళొచ్చుగా.
ఆ, రేపు వెళ్ళేదేంది చెప్పురా నువ్వు. నీ వల్ల రెండోసారి ఇది ఆగిపోవడం.
అదే రేపు వెళ్ళొచ్చుగా అంటున్నా.
నా మీరు కూడా నువ్వు.
నీ వీడియో ఎందుకు తీపియాలరా?
ఆ, మరేంద్రా పోయినసారి కూడా ఇంతే.
అన్నా, అన్న వీడియో ఎందుకు తీస్తున్నావు అన్నా? అది వీడియో యూట్యూబ్లో రావాలి నీకు ఉండిద్దిరా.
ఆ, చూసుకుందాం రారా. తొక్క కూడా లేదు.
వీడియో యూట్యూబ్లోకి రావాలి, యూట్యూబ్లోకి రాని అప్పుడు నీకు చెప్తా.
ఆ, తొక్క కూడా ఏం చేయలేవు నువ్వు.
యూట్యూబ్లో పెట్టి చెప్తా.
ఆ, చెప్పు, ఏం చేసుకుంటావు చేసుకో, నువ్వు తొక్క కూడా చేయలేవు.
అదే ఆ వీడియో నీ మీద తీస్తే
తీసుకో, ఎవరికై పోరా? నువ్వైనా ఎందుకు నిద్రపోతున్నా?
అదే నిద్రపోతే రేపే వెళ్తాంగా.
రేపు వెళ్ళేదేంద్రా? దీంతో రెండోసారి.
అయితే రేపు వెళ్దామా?
రేపు వెళ్ళేది ఏ లేదురా నువ్వు.
ఏ నీ మీద పండుకుంటే ఎలా
ఆ, మరి రోజు
ఇదిరా?
రేపు పోయినసారి కూడా నువ్వు ఇట్టాగే అయిపోయావు అన్నా. సార్ మనకి ఎంత మంచిగా చెప్పాడు, అంత మంచిగా చెప్పినప్పుడు వాడు నిద్రపోతాడా చెప్పన్నా?
అయితే దానికి వీడియో తీయాలా? దానికి ఎందుకు వీడియో తీయడం?
ఆ, ఏంద్రా నువ్వు?
అన్న ఒకసారి ఇట్రా అన్న. ఇప్పుడు లెక్క నా మీద వీడియో తీశాడు కదా, నేను కూడా వాడి మీద వీడియో తీస్తా. ఈ వీడియో యూట్యూబ్లో పోస్ట్ అవ్వాలి. వీటి మీద నేను పిచ్చ పిచ్చగా ఆడుకుంటా ఎప్పుడో కానీ చూసుకో.
సరే చూసుకుందాం, చూసుకుందాం, చూసుకుందాం.
చూసుకున్నావా? ఏ.